హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
సృష్టిలో జనన మరణాలనేవి సహజాతాలు. నిజంగా సృష్టి అద్భుతం. ప్రకృతి, పక్షులు, జంతువులు, మనుషులు, ఇతర జీవాల జీవనం అత్యద్భుతం. ప్రపంచంలో జీవులన్నిటిలోకెల్లా మానవుడు అత్యంత తెలివైనవాడు. మనిషి పుట్టినప్పటి నుండి అనేక విషయాలను అన్వేషణ చేస్తూనే ఉన్నాడు. ఎన్ని అన్వేషించినా మరో కొత్త అన్వేషణ పుట్టుకొస్తుంది. అంటే మనిషి నిరంతర అన్వేషి. జీవితాంతం కష్టపడి చివరి రోజుల్లో ఏదో సాధిస్తే ఆ విజయాన్ని అనుభవించక ముందే మరణిస్తున్నారు చాలా మంది. ఎంతో మందిని చనిపోయాక గుర్తించిన ప్రభుత్వాలు ఉన్నాయి. మరి మనిషికి మరణాలు ఎందుకు? అసలు మరణమే లేకపోతే ప్రపంచం ఏమయ్యేది? నిజంగా ఇలాంటి ఆలోచనలు హాలీవుడ్ సినిమా రచయితలకు, డైరెక్టర్లకు వస్తుంటాయి. ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు లేవనుకుంటాం, కానీ మహాభారతంలో వాటికి సమాధానాలు దొరుకుతాయి. ఇక మనకు పుట్టే ప్రతి ప్రశ్నకు మహాభారతంలో సమాధానం దొరుకుతుంది. అభిమన్యుడు చనిపోయినప్పుడు ధర్మరాజు శోకాన్ని వ్యాసుడు కల్పించుకొని అసలు మరణం ఎలా పుట్టిందో తెలుసా అని వివరించాడు. సృష్టి మొదలైనప్పుడు పుట్టిన జీవాలకు మరణం లేదు. దాంతో లోకాలన్నీ అల్ల కల్లోలం అవుతున్నాయి. బ్రహ్మకు ఏం చేయాలో అర్థం కాలేదు. చివరకు సృష్టికర్త అయిన బ్రహ్మ సృష్టిని నాశనం చేయడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, అయ్యా బ్రహ్మ, నువ్వు సృష్టికర్తవు, నీ బిడ్డలను నువ్వే నాశనం చేసుకుంటావా అని ఆపుతాడు. ఏం చేయమంటావు? భూభారం ఎక్కువైపోతుంది, లోకాలు అల్లకల్లోలం అవుతున్నాయి, ఇక నా వల్ల కాదు అని బ్రహ్మ చెప్తుండగా, నువ్వు కర్తవి, నేను ప్రళయకారుడిని, సృష్టించడం నీ పని, ప్రళయం సృష్టించడం నా పని, నా పని నువ్వెలా చేస్తావని శివుడు బ్రహ్మను వారించాడు. ఆగ్రహిస్తున్న శివుడిని చూస్తూ పరిష్కారం కోసం ధ్యానం చేయడం మొదలెట్టాడు. అప్పుడు ఎర్రటి కళ్ళతో వేలాడుతున్న నాలుకతో ఒక ఆకారం కనిపించింది. దాని పేరే మృత్యువు, మరణం, చావు అని బ్రహ్మ పెట్టాడు. అప్పుడు ఆ మరణం, నేను ఆ పని చేయలేను, చనిపోయిన వారి బంధువుల శాపనార్థాలు నేను భరించలేను అంటే బ్రహ్మ మృత్యుతో ఇలా అన్నాడు, జీవులకు మరణం కలిగిస్తున్నందుకు నీకు అపరాధ భావన ఉండాల్సిన అవసరం లేదు, నీ ధర్మం నువ్వు నెరవేర్చు అని చెప్పాడు. మరణాలకు ఎవరూ బాధ్యులు కారు, ఎందుకు పునర్జన్మలుంటాయి అని చెప్పాడు. ఈ విషయాన్ని వ్యాసుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇది మరణం వెనుక ఉన్న పుట్టుక.